సనత్ నగర్లోని మార్లిన్ మెమోరియల్ మెథడిస్ట్ చర్చిలో గుడ్ ఫ్రైడే వేడుకలు పాస్టర్స్ రెవరెండ్ జేఈలు, Reverend Joel Emmanuel, secretary Pradeep, treasurer Ravikumar మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రేమ, సహనం, శాంతికి నిర్వచనం యేసు ప్రభు అని, ఆయన చూపించిన మార్గంలో అందరూ నడుస్తూ ప్రపంచం శాంతిమయం కావాలని, క్రీస్తు బోధనలు ప్రపంచ శాంతికి దిక్సూచి అని, మానవాళికి ప్రేమ, శాంతి మార్గం చూపిన మహనీయుడు యేసుక్రీస్తు అని వారు పేర్కొన్నారు. ఈ వేడుకలలో 1500 మంది క్రిస్టియన్ సోదరి సోదరిమణులు పాల్గొన్నారు. వారందరికీ బటర్ మిల్క్ పంపిణీ చేయడం జరిగింది.
నీవు కలిగిన కోరికకై వేలాది వందనలయ్యా. నీవు చేసిన త్యాగముకై శతకోటి స్తోత్రములైతం. అయ్యా, నీ త్యాగమే వర్ణించలేం, నీ త్యాగమే మహాద్భుతం. అయ్యా, నీ త్యాగమే వర్ణించలేం. బలి అయినవా నా బ్రతుకు కోసం, నీ ప్రాణం పెట్టవా నా పాపం కొరకు. విలువలేని నా జీవితాన్నే మార్చుటకు నీవు బలి అయ్యావా. మోడు బారిన నా జీవితాన్నే.
మార్లిన్ మెమోరియల్ మెథడిస్ట్ సంఘ పక్షమున, సంఘ కాపర్ల పక్షమున, సంఘ కమిటీ వారి పక్షమున, మనందరి పక్షమున ఈ యొక్క వీడియోని చూస్తున్న వారందరిని బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తుంటున్నాం. గుడ్ ఫ్రైడే ఎందుకు జరుపుకుంటామంటే, మానవాళిని రక్షించడానికి యేసు ప్రభు తన యొక్క శరీరమును దారపోసి మనందరినీ రక్షించడానికి, పాపములో ఉన్న మనల్ని పవిత్రులుగా చేయడానికి తన యొక్క రక్తం ద్వారా మనమందరం శుద్ధీకరించబడతా ఉంటాం. కాబట్టి ఆ యొక్క రక్తం ద్వారా మనందరికీ విడుదల కలిగజేసిన విధానం బట్టి గుడ్ ఫ్రైడే ఎందుకంటే మానవాళందరి నిమిత్తమై తన యొక్క ఏకైక కుమారుని దేవుడి లోకానికి పంపించి ఉంటున్నాడు. కాబట్టి మనమందరము ఆ యేసు ప్రభు యొక్క బాటలు నడవడానికి, పాపం విడిచిపెట్టి పవిత్రులుగా జీవించి ఆ యొక్క రాజ్యమును ఈ దేశము పైన ఈ లోకములో మనము స్థాపించే వారుగా ఉన్నట్లయితే దేవునికి మహిమ కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ దినం మొదలుకొని ఈ యొక్క గుడ్ ఫ్రైడే లేనట్లయితే క్రిస్టియానిటీ ఉండేది కాదు, గుడ్ ఫ్రైడే లేనట్లయితే సాల్వేషన్ ఉండేది కాదు, గుడ్ ఫ్రైడే లేనట్లయితే మనకు నిరీక్షణ ఉండేది కాదు. కాబట్టి మనందరి నిమిత్తమై నిరీక్షణ ఇవ్వడానికి తన యొక్క కుమారుని యేసు ప్రభుని పంపించి తన ప్రాణం ద్వారా ఆ స్థానమును మనం ఉండవలసిన స్థలములో.
సరే, రెవరెండ్ ఎం జైలు, మార్లిన్ మెమోరియల్ మెథడిస్ట్ చర్చ్ సనత్ నగర్ నుంచి ఈరోజు గుడ్ ఫ్రైడే సందర్భాన్ని పురస్కరించుకొని దేవుని యొక్క యేసు ప్రభువుల వారు శిలువ మీద పలికిన 7 సప్త సూక్తులను, బంగారు మాటలను ధ్యానించటానికి ఈరోజు దేవుడు చక్కటి అవకాశాన్ని మాకు కలిగించినందుకు దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. సంఘమును అనేక విధాలుగా మరి గొప్పగా దేవుడు ఈరోజు ఆరాధన జరుపుకున్నాడు. మరి సర్వోన్నతుడైన దేవుడు, మరి భూమిని ఆకాశం సృష్టించిన దేవుడు ఈరోజు తన శిలువ పైన 7 మాటలు పలుకుతూ ప్రజలందరి కొరకై ఈ యొక్క గొప్ప దినాన్ని, సుదినాన్ని మనకు ఏర్పాటు చేసిన దినాన్ని బట్టి వందనాలు. సంఘము, సంఘ కమిటీ మెంబర్సు, సంఘ సభ్యులు అందరూ కూడా ఇందులో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి ముగించే పర్యంతం వరకు ఘనంగా జరిపించి జరిగింది కాబట్టి మీ అందరికీ కూడా దేవునికి వందనాలు తెలియజేస్తూ ఈ గుడ్ ఫ్రైడేని పురస్కరించుకొని దేవునికి మహిమ, సంఘానికి ఆశీర్వాదాలు, ప్రజలకందరూ కూడా దీవెనకరంగా ఉండాలని ఈ మాటలు తెలియజేయకలముగా మరి ఇద్దరం పాస్టర్లము ఈ సంఘంలో సేవ చేస్తూ మరి ఈ యొక్క దినము మేము సంఘ సభ్యులందరూ కూడా సహకరించినందుకై ఈ యొక్క కార్యము.